ఇవన్నీ అందరికీ తెలుసు కదా. మనకు శివాలయం పోవాలంటే ఒకరు తీసుకుపోవాలి ఆడికి. ఈయనే కట్టిండు అన్న, మనం నడుచుకుంటూ వెళ్ళిపోతాం అన్నా కదా. అదైతే మాకు చాలా ఆనందం అన్న. గుట్ట మీదకి పోవాలంటే బండి మీద ఒకరు తీసుకుపోవాలి మమ్మల్ని. ఇప్పుడు ఇట్లా నడిచి వెళ్ళిపోతాం పొద్దున్న లేచి 5 గంటలకు 6 గంటలకు.
మొట్టమొదట ఇక్కడ మన ఎన్నికల్లో భారీ ఎత్తున మహిళా మిత్రులు మరి తిరిగి ఓటు వేసి ఆ యొక్క ఫలితాన్ని ఓటు బ్యాంక్ రూపంలో ఎలక్షన్స్ అయినాక పోలింగ్ బూత్ వారిగా ఒక్కొక్క బూత్ ఎన్ని ఓట్లు పడ్డాయని చెప్పి వస్తుంది.
వినిపిస్తుంది.
దాంట్లో పెద్ద సంఖ్యలో మీరు ఓటు ఇచ్చినందుకు దీనికి అభినందనగా ఇప్పుడు రమేష్ గారు మీ అందరికీ చిన్నగా సంతోషంతో భోజనం ఏర్పాటు చేసి భోజనం ఏర్పాటు చేసి జస్ట్ అభినందనలు, పార్టీ బీజేపీ తరఫున అభినందనలు తెలపడానికి ఇక్కడ వచ్చినటువంటి మీ రమేష్ గారు అభినందనలు తెలియజేస్తూ మన పట్టణాధ్యక్షుడు ఆగారెడ్డి గారు, మరి ఇక్కడ ఈ బూతే అతను కూడా ఈ బూత్ ప్రజల కొరకు మన పట్టణాధ్యక్షుడు ఆగారెడ్డి గారు, రాజేందర్ గారు, లక్ష్మణ్ గారు, లింగన్న గారు, అన్న లింగన్న గారు, మరి ముఖ్యంగా లత గారు, ఈ మాతృమూర్తులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మహిళా శక్తి, మీరు లత గారు మీరు కూర్చోండి, లత గారు మీరు రండి, అక్కడ అయినా అయినా అవుతుంది కానీ మీరు రండి. అయితే ముఖ్యంగా మహిళా శక్తి అంటే మన నరేంద్ర మోడీ గారు కూడా అంటారు, మహిళా శక్తి అంటే మాతృమూర్తులు అంటే దైవ స్వరూపిణులు, అమ్మవారి శక్తులు. మాతృమూర్తులు అంటే అమ్మవారి శక్తులు, అమ్మవారి ప్రతీక. మీరందరూ కూడా ఆ శక్తి స్వరూపాలు అందరూ కూడా. సో పెద్ద ఎత్తున నిజంగా కూడా మరి ఎన్నికల సమయంలో యొక్క రామమందిరము అక్షంతలు వచ్చినప్పుడు మనం ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమంలో అక్షంతల కార్యక్రమంలో పెద్ద ఎత్తున మీ కాలనీ వాసులు అందరూ పాల్గొన్నారు. ఇక్కడ కాదు, అది పాదయాత్రగా మనకు ఇక్కడ నుంచి వస్తే అది వస్తున్న లాస్ట్ వరకు దాదాపు 3-4 కిలోమీటర్లు అందరూ నడిచారు.
వీళ్ళందరూ వచ్చారు ఇక్కడ ఉన్న
నేనే ఆ రోజు అప్రిషియేట్ అయిపోయినాను. మహిళా మంత్రులు అంతా నడుచుకుంటా పాదయాత్రలో మొత్తం వచ్చేసి అక్కడ కౌశికబాయి టెంపుల్ దగ్గర ఎండ్ అయితే అక్కడ పెద్ద ఎత్తున మొత్తం కూడా పాల్గొని అందరూ కూడా ఆ రోజు దైవశక్తిని చాటించారు. ఇంత మహిళా శక్తి ఉంది అని ఆ రోజు నేను అప్రిషియేట్ చేసిన సంతోషం. మరి ఒక దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ, హిందువుల గురించి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ, మన సంస్కృతిని, సాంప్రదాయాలను, మన దేశ గౌరవాన్ని మరి ఎలుగెత్తి చాటే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇటువంటి పార్టీకి ఏదో రకంగా మరి దైవశక్తి శ్రీరాముని మందిరంలో అక్కడ అయోధ్య నిర్మించడం, ఆ యొక్క అక్షంతలు మన ప్రాంతానికి రావడం, మన ప్రాంతంలో మనం అందరం కూడా ఇళ్ళలో తీసుకోవడం, పూజలు చేయడం, ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అయ్యి దాంట్లో భాగస్వామ్యం రామ మందిర నిర్మాణంలో, రామ మందిర పూజలో, మరి రామ మందిర నిర్మాణంలో కూడా అందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా మనమంతా కూడా పాల్గొన్నాం. మనం ఆ యొక్క అక్షంతలు ఈ ప్రాంతానికి రావడం మన అదృష్టంగా భావించాం. ఆ యొక్క అక్షంతలు మనం పూజ చేసుకున్నాం.
ఆ తర్వాత జరిగిన క్రమంలో కూడా ఏదో రాజకీయాలు వస్తుంటే ఏదో దైవ కార్యక్రమాలు అయినాయి పోయినాయి కాకుండా ఈ దైవ కార్యక్రమాలకు మూల కారణమైనటువంటి మోడీ గారిని మీరంతా కూడా మర్చిపోలేరు. మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ యొక్క మీ యొక్క శక్తిని యుక్తిని అంతా కూడా మోడీ గారు ఏదైతే రామమందిరం నిర్మించి అక్కడి నుంచి అక్షంతలు మనకు పంపించారో దాని ప్రతిఫలంగా మేము ఈ రూపంలో చెల్లించుకుంటామని చెప్పేసి మీరు మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేసేట్లో ఈ యొక్క లక్ష్మీ సాయి మెడల్స్ కాలనీ యొక్క పాత్ర పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మీకు ప్రత్యేక అభినందనలు. నేను చెప్తున్నా ప్రత్యేక అభినందనలు. నేను లత గారికి వాళ్ళ టీంకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. సరే, మన మిత్రులు రాజేంద్ర గారు వీళ్ళంతా ఉన్నారు, కానీ అనేక కారణాల వల్ల ఉద్యోగ రీత్యా వాళ్ళంతా కూడా బయటికి వచ్చి పనిచేయలేకపోవచ్చు బహిరంగంగా. కానీ మీ అందరికీ సెల్యూట్, లత గారికి వాళ్ళ టీంకి అందరికీ సెల్యూట్ పెడుతున్నాము. ఎందుకంటే అందరిని ఆ రోజు పోలింగ్ బూత్ రోజు మరి అందరిని ఎదుర్కొని ప్రత్యక్ష అక్కడ టీఆర్ఎస్ పార్టీ అక్కడ కాంగ్రెస్ పార్టీ యువత యువకులు అడుగుతుంటే కూడా లేదు లేదు అక్కడ కాదు మాకు ఓటేయండి అని చెప్పేసి లత గారు మీ టీం అంతా కూడా పోయి టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొని మీరు అంత కమలం పువ్వు చూపెట్టారు. మీరు రియల్లీ గ్రేట్, మీకు అందరికీ సెల్యూట్. మీ రుణం తీర్చుకోలేంది. మీకు ఏ విధంగా అయితే మీరు భారతీయ జనతా పార్టీని ఆదరించారో, దేశం కోసం ధర్మం కోసం అభివృద్ధి కోసం ఆదరించి మీరు గెలిపించారు. ఖచ్చితంగా మీరు ఇక్కడ రాజకీయాలు మాట్లాడవలసిన అవసరం లేదు, కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఈ యొక్క దేశం బాగుండాలంటే, మన గ్రామం బాగుండాలంటే, మన గ్రామం అభివృద్ధి చెందాలంటే కేవలం భారతీయ జనతా పార్టీతో సాధ్యమవుతుంది. ఈ యొక్క మీరు ఏదైతే ఓట్లు వేసి గెలిపించారో ఈ పరంపర కొనసాగాలి. ఖచ్చితంగా లోకల్గా నాయకత్వం అక్కడ రమేష్ గారు ఉన్నారు, ఆగారెడ్డి గారు ఉన్నారు, లక్ష్మీ గారు ఉన్నారు, భూషణ్ గారు ఉన్నారు, నేను లత గారు ఇక్కడ ఉన్నారు, రాజేంద్ర గారు ఉన్నారు. కాబట్టి ఏ సమస్య ఉన్నా ప్రత్యక్షంగా పరోక్షంగా మేమంతా వస్తాము, మేమంతా ముందుకుంటాం. ఇంకోటి కాలనీలో కూడా మరి అనేక సమస్యలు మా దృష్టికి వస్తా ఉన్నాయి. భూ కబ్జా విషయంలో అనేక విషయాల్లో రాజేంద్ర గారు కూడా, మీరు కూడా, లత గారు కూడా మన పేపర్లో వస్తున్నాయి. మీ ప్రాంతంలో పార్కు జాగ్రత్త గురించి, ఇక్కడ అసలమైన ల్యాండ్స్, లావణ్య పట్టాలు, ఇవన్నీ మీకు అందరూ తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎవరెవరు తప్పు చేస్తారు, ఏం చేస్తారు అని చెప్పి దానికి బుద్ధి చెప్పనీకనే ఈ ఓటు కూడా వేసాం. అది కూడా కారణం ఇది. ఆ రోజు ఏదో చేసినాం, పోయింది, అయిపోయింది. కానీ ఈ రోజు వాళ్ళు చేస్తున్న అక్రమాలు, జురారాబాద్ ఈ యొక్క భూకర్మలు, అక్రమాలు ఇవన్నీ కూడా గమనించే ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీ సహకరించారు. ఖచ్చితంగా పార్క్ విషయంలో కానీ నేను రాజేంద్రతో నేను ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నా. ఆ పార్క్ అన్న పార్క్ ఎక్కడ వచ్చిందంటే మీరు ఎక్కడ ఏ స్పాట్లో మీరు పిలిచినా మీ కాలనీ తరఫున మీ కాలనీకి కావాల్సిన విషయంలో 100% సపోర్ట్ ఉంటాము. నేను కానీ రమేష్ కానీ ఆగారెడ్డి కానీ ఖచ్చితంగా పార్క్ విషయం కానివ్వండి, ఇంకా లావణ్యపేట విషయం కానీ, అసెస్మెంట్ ల్యాండ్ మీ కాలనీ ఉపయోగపడేది ఏదైనా కానీ ఖచ్చితంగా ముందుకుంటాము. ఈ ఎలక్షన్ అయిపోలేదు, ఖచ్చితంగా మీ ముందుకుంటాము, మీ మేము పనిచేస్తాము, మీ కాలనీ అభివృద్ధి సాధిస్తాము. కాబట్టి మీరంతా కూడా కలిసి ఈ యొక్క ఏదైతే ఈ రోజు ఎన్నికల్లో ఫలితాన్ని ఇచ్చారో ఆ ఫలితాన్ని కొనసాగిస్తూ భారతీయ జనతా పార్టీ మీరు అండగా ఉండండి, మీ కాలనీకి మేము అండగా ఉంటాం. ఇంతకుముందు రమేష్ చెప్పినట్టు మరి యొక్క గ్రామ శివారులో ఆ రోజు ఈ యొక్క గ్రామ దేవతలు ఉంటాయి అనేది వినికిడి.
అమ్మ వచ్చేయండి.
మరి ఆ రోజు మొట్టమొదటి బీరంగూడ గ్రామ దేవతలు కూడా ఇక్కడ అందరూ చేసుకున్నారు, బోనాలు చేసుకున్నారు, అందరూ పెద్ద ఎత్తున చేసుకున్నారు.
ఐదో నెంబర్ రోడ్డు డైరెక్ట్.
ఈ మధ్య కాలంలో బీరంగూడ నిర్మించిన తర్వాత కూడా కొన్ని కుటుంబాలు ఇప్పుడు కూడా మేము కూడా మీ అందరూ తెలుసు అనుకుంటారు, ప్రతి బోనానికి వచ్చి ఇక్కడ మేము కొబ్బరికాయ కొట్టుకుంటాం.
ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టినాక అక్కడ వెళ్తాం. అది అంటే పూర్వకోణం నుంచి వస్తుంది కాబట్టి ఆ విధంగా ఉంది కాబట్టి ఈ విధంగా ఉంది. దేవాలయం కూడా అభివృద్ధి అయింది. ఇంకా ఏదన్నా కానీ ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటాం, అండగా ఉంటాం. అన్ని భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాలి. అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అభివృద్ధి విషయంలో మరి ఏం చేస్తున్నాం, ఏం కథ ఏందని తెలియదు. కానీ కాకపోతే ఇప్పుడు మాత్రము లేకపోతే మన పార్లమెంట్ సభ్యులు మరి రఘునందన్ గారు ఉన్నారు. వారితో అవసరమైన మన అభివృద్ధిని కూడా మనం తీసుకుందాం. మన కాలనీకి సంబంధించి మీ కాలనీకి మున్సిపల్ అయితేనేది తీసుకుందాం. ఏదైనా కానీ అభివృద్ధి విషయంలో మేము ముందుంటాం. మరొకసారి మీ అందరి వీర నారీమణులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మీ యొక్క కృషికి, మీ యొక్క ఫలితానికి ఓటు బ్యాంకు మీరు పెద్ద ఎత్తున ఇచ్చినందుకు మరొకసారి మీ అందరూ క్షమించారు. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.